ఎందుకంటే పైగా ఎప్పుడైనా నువ్వు నన్ను దగ్గర తీసుకున్నావా, మాట్లాడావా, నాన్నగారు అసలు ఇంట్లో ఉన్నారా, ఎక్కడో తిరుగుతాడు ఆయన, ఆయన రాజకీయాలు ఆయన తిరగమను అంటారు అంతే. ఇక్కడ ఇవాళ జరుగుతుందండి అది. ఎంత రోటరీ క్లబ్బులు పెట్టినా, ఎంత లయన్స్ క్లబ్బులు పెట్టినా, ఏ సంస్థలు సేవా సంస్థలు పెట్టినా ఇంట్లో కుటుంబ సభ్యుల పట్ల మన బాధ్యతలు నిర్వర్తించడం అన్నిటికంటే గొప్ప సేవ. దయచేసి గుర్తుంచుకోండి, దయచేసి గుర్తుంచుకోండి. సాధారణంగా తల్లి పట్ల, తండ్రి పట్ల, భార్య పట్ల, భర్త పట్ల, పిల్లల పట్ల బాధ్యతలు పక్కన పెడతాం. వేరే సంస్థల్లో చాలా సేవలు చేస్తాం. ఎందుకంటే వేరే సంస్థల్లో చేస్తే పేపర్లో వస్తుంది. ఇంట్లో అన్నం పెడితే ఎవరికీ రాదుగా, ఆలికి అన్నం పెడితే ఊరికి ఉపకారమా అని. ఇంట్లో వాళ్ళకి సేవలు చేస్తే పేపర్లో రాదు కదండి. మనకు కావాల్సింది పబ్లిసిటీ. ఇంటి బాధ్యతలను విస్మరించిన తర్వాత బయట నువ్వు ఎన్ని సేవలు చేసినా ఒకటే మాత్రం. బయట ఏదో నలుగురు మెచ్చి మేకతోలు కప్పచ్చు, దండ వేయచ్చు, నీకు మెడలో మెడల్స్ వేయచ్చు. ఇంటికి వెళ్ళిన తర్వాత మెడ ఏమిటి, తల కూడా ఉంచుకోవాల్సిందే. ఏమైపోయింది ఇల్లు అంటే ఇక్కడ. మీరు తిరగండి మీ ఇష్టం వచ్చినట్టు, అదిగో అమ్మాయి దాని ఇష్టం వచ్చినట్టు ఉంది, ఎవరినో ప్రేమించిందిట, అయిపోయింది అని చెప్పి తల్లి చెప్పగానే అయిపోయింది శుభవార్త, సర్వమంగళ నామా సీత.